Kurnool జిల్లాలో టీచర్ కిడ్నాప్ కేసు కొత్త మలుపు తిరిగింది. పోలీసులే కిడ్నాప్ చేసి చిత్రహింసలకు గురి చేశారని వాపోతున్నారు టీచర్. దానికి సంబంధించిన Breaking News మనం చూస్తూ ఉన్నాం. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం అల్లుగుండులో టీచర్ కిడ్నాప్ కేసుకు సంబంధించిన అప్డేట్స్ ఇవి. పోలీసులే తన్ను కిడ్నాప్ చేసి చిత్రహింసలకు గురి చేశారని టీచర్ మునీర్ అహ్మద్ వాపోయారు. తనకు ప్రాణహాని ఉందని రక్షణ కల్పించాలని వేడుకున్నారు. 2 రోజుల క్రితం అల్లుగుండు స్కూల్లో పాఠాలు చెప్తున్న టీచర్ మునీర్ అహ్మద్ ను కొందరు వ్యక్తులు కిడ్నాప్ చేశారు. దీంతో కుటుంబ సభ్యులు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. అయితే పోలీసులే కిడ్నాప్ చేసి ఉంటారని టీచర్ కుటుంబ సభ్యులు ఆ రోజే అనుమానం వ్యక్తం చేశారు. కర్నూలు సెంట్రల్ స్కూల్ వెనుక 20 కోట్ల రూపాయల విలువ చేసే భూ వివాదానికి సంబంధించి హైకోర్టులో కేసు కొనసాగుతోందని, ఆ విషయంలోనే కిడ్నాప్ చేశారని ఆరోపించారు టీచర్ సతీమణి.
పోయినసారి కూడా ఒకసారి స్కూల్కు వస్తూ ఉంటే 3 టౌన్ పోలీసులు వస్తున్న కార్ని 3 టౌన్ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళారు సార్. అప్పుడు ఆ కార్లో 3 టౌన్ పోలీస్ స్టేషన్ అని తెలవబట్టి అక్కడ మేము ఎంక్వైరీ చేస్తే డిఐజీ ఆఫీస్లో లాస్ట్లో కనిపించారు. కానీ ఈసారి ఎక్కడా కనిపించడం లేదు. కానీ ఎవరో చెప్పిన మాట ప్రకారం 2 టౌన్ సిసిఎస్ ఆఫీస్లో ఉన్నారని తెలిసింది.
తాజాగా కిడ్నాప్ తరువాత ఇంటికి తిరిగి వచ్చిన టీచర్ మునీర్ అహ్మద్ కూడా అదే విషయాన్ని వెల్లడించడం కలకలం రేపుతోంది. పోలీసులే కిడ్నాప్ చేసి ఇబ్బంది పెట్టారని వాపోయారు. సిఐ నుండి డిఐజీ వరకు అందరూ తన భూ వివాదంపై రాజీకి రావాలని, డబ్బు తీసుకోవాలని ఒత్తిడి తీసుకొస్తున్నారని కన్నీళ్లు పెట్టుకున్నారు.
నేను అల్లుగుండు జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో ఇంగ్లీష్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను సార్. నాకు నిన్న స్కూల్కి వెళ్ళిన తర్వాత 7వ తరగతి క్లాస్లో నేను పాఠం చెప్తుండగా ఇద్దరు వచ్చి నా దగ్గరికి, సార్ మీకు సీఏ పిలుస్తున్నారు, ఒకసారి చూసి వెళ్తారంట అని అన్నారు సార్. లేదు, మీకు ఇంట్రాగేట్ చేయాలా, మీ మీద అలిగేషన్స్ వచ్చినాయి అంటే ఏం అలిగేషన్స్ వచ్చినాయి సార్, ఒకసారి చూపెట్టండి, దానికి నేను రిప్లై ఇస్తాను, నేను చెప్తాను సార్ అని వాళ్ళు వినలేదు. వినకుండా ఫస్ట్ ఏమో వెల్దుర్తి పోలీస్ స్టేషన్కి పోవాలని అన్నారు నాతో. తర్వాత రోడ్డు పైనకి వచ్చి కొంత దూరం పోతే, సార్ ఇట్లా కాదు కదా వెల్దుర్తి పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సింది ఇటు అదే, లేదు ఇప్పుడే డిఐజీ దగ్గర నుంచి మెసేజ్ వచ్చింది, మీకు డిఐజీ ఆఫీస్కి తీసుకురమ్మని చెప్పినారు. ఏమంటే నాకు ప్రతిసారి సీఏ ఎవరైతే కొత్తగా వస్తున్నారో వాళ్ళందరూ ఈ ఫైల్ని ఓపెన్ చేయడము, మమ్మల్ని పిలవడము, పిలిచి ఏమయ్యా ఇది ఎందుకు ఇట్లా అవుతుంది అని చెప్పడము అట్లా చేస్తున్నారు. మురళీధర్ రెడ్డి గారు 2-3 సార్లు చెప్పారు సార్, ఎందుకు ఇన్ని రోజులు చేస్తారు అని అంటున్నారు. మేమేమన్నా అంటే కోర్టు నుంచి వచ్చిన తర్వాత ఆలోచిస్తాం సార్, వాళ్ళేమి ఫ్రీగా తీసుకోవడం లేదు, మీకు అమ్మమంటున్నారు, డబ్బులు ఇస్తామంటున్నారు కదా, డబ్బులు తీసుకొని రిజిస్టర్ చేసేయండి వాళ్ళు అంటున్నారు.